శీలమ్మ కొండమ్మ. సొమ్ముతో ఉదకము చేత పట్టింది చెల్లెల కొండమ్మ. చదువర తరాలే. తాగి ఉదికి వాళ్ళ అన్నగారికి దండములే పెట్టా చెల్లెల కొండమ్మ. అన్నయ్య, అందమైన మీ పాదములకు 10,000 వందనములు అన్నయ్య.
సుఖీభవ, చల్లగా నూరేళ్ళు వర్ధిల్లమ్మా.
బాగున్నారన్నయ్యా?
ఆ పొద్దుట ఇంకా పోలేదా మచ్చా? చెట్టు మీద ఏమది?
అన్నయ్యా.
అమ్మా.
రామశిలకు కొరికింది లేప్ప.
Hello, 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 hello.
చేసుకుంటాడు.
గోవిందా. అన్న మావది నా దొరసాని నాగన్న ఏమానున్నాదా? ఏమానున్నాదా? అన్నయ్యా. అన్న ఏడు మంది నా మేనల్లుళ్ళు క్షేమానున్నారా? ఏమానున్నారా? అన్న ఎన్నడు రాని మాయన్న గారు అయ్యాల వచ్చేనన్నా. రామకలిగే నన్నా. అవునన్నయ్యా. ఆహా. అన్నయ్యా,
అలిపేరు ప్రాణం.
అన్నయ్య, మా వదినైన దొరసాని నాకు ఏడు మంది మేనల్లుళ్ళు, మన ఓలుగొండాపురి పట్టణం అంతా మీరందరూ క్షేమంగానే ఉన్నారన్నయ్యా.
అవు. కాబట్టి ఆహా, అందరూ సుఖక్షేమాలు నామమ్మ చెల్లెలా.
అన్నయ్యా.
కొత్త పెళ్లి చేసుకోవాలంట. అది సీనప్పు తెచ్చా అమ్మా.
నాకు పెళ్ళైంది మొదలుకొని ఎన్నడూ రాని మా అన్నగారు. ఏం చెప్పినావురా?
మేము చేసినది కాకుండా ఇంకోటి చేసుకోని అంటావు కదమ్మా నువ్వు.
ఏం చేసుకున్నాను అన్నయ్య?
కొత్త పెండ్లే.
అన్నయ్య సరే, మరి ఎన్నడూ రాని మా అన్నగారు ఈరోజు ఎందుకు మా ఇంటికి వచ్చారన్నయ్య?
ఏమ్మా? అమ్మా చెల్లెలా, లేక లేక నీ మేడకు వచ్చిన కారణమునా నేను వచ్చిన కారణం ఏమన్నట్టు అడుగుతున్నావు?
ఎందుకు వచ్చినారు?
దాని విధానం తెలుపవచ్చునా?
తెలపండి అన్నయ్య.
తెలుపు దానికి చూడమ్మ చెల్లెలా.
ఏం చెప్పినారు?
అమ్మా విన్న విన్న ముద్దు చెల్లెల చెల్లెల కొండమ్మ.
అమ్మ విన విన ఏమన్నయ్యా?
ముద్దు చెల్లెల చెల్లెల కొండమ్మ. అమ్మ నాది మాటలు ఆలకించవు నయాడా బిడ్డ. ఆది మాటలు ఆలకించవా నయాడా బిడ్డ. చిన్న కొడుకు చిన్న బెంగల్ల రెడ్డికి పెళ్లి కాలేదు. చిన్న కొడుకు చిన్న బెంగాల రెడ్డికి పెళ్లి కాలేదు. నీ చిన్న కూతురు చిన్నమ్మ, చిన్న కూతురు ఏమ్మా వింటున్నావా? అమ్మాయి నన్నవద్దు లేదన్నవద్దు అమ్మ చెల్లెలా,
అన్నయ్యా,
నీ కుమార్తె చిన్నమ్మను నా కుమారుడు చిన్న వెంగళరెడ్డికి పెళ్లి చేసుకొని పోదామని మీ మేడకు పెళ్లి పెత్తానం వచ్చానమ్మా నేను.
ఎటువంటి మాటలు పలుకుతున్నారన్నయ్యా?
ఏమ్మా?
గోవిందా అన్న మీరు కొలిచేది శివమతమన్న ఓలుగొండలోనా, ఓలుగొండలోనా.
హలో
అవునన్నయ్యా, మేము తలచేది హరిమతమన్న బాబుగొండలోనా, మానగరిలోనా.
అవునమ్మా చెల్లెలా.
అవునన్నయ్యా.
అలగొండలోనా.
అన్నయ్యా, మరి మీరు కొలిచేది శివమతము, మేము తలచేది హరిమతము.
అయితే
శివమతమునకు హరిమతమునకు విరోధమున్నది కదా. చుట్టం రీతిగా వచ్చాము, చూసి వెళ్ళండి అన్నయ్యా.
వీటికి వెళ్ళరా, ఇటుకి దగ్గరికి రా కొంచెమా.
ఎంత మాత్రమైనా నా బిడ్డ నేను ఇవ్వలేనన్నయ్యా.
వీటికి రా, ఈ దగ్గర దగ్గరికి వెళ్ళిరా.
వెళ్ళి వెళ్ళండి అన్నయ్యా.
అమ్మా, అలనాడు ఒక తల్లి గర్భమున ఎద్దు కొమ్మల వలె పుట్టిన వారము.
నిజమే.
శివమతములో పుట్టిన అమ్మ చెల్లెల కొండమ్మ దేవి. అవునా? అయినా ఇద్దరు కొమ్మల వల్ల పుట్టిన వారము మనము. శివమతములో పుట్టిన నిన్న మతానికి ఇచ్చి పెళ్లి చేసిన లేదమ్మా.
నిజమే అన్నయ్య.
అయినా నీ సందేశము?
అయినా మరి మీరు మతంలో మారితే మరి నా బిడ్డని నీ బిడ్డకి ఇస్తా అన్నయ్య.
చెల్లెలా కొండమ్మ దేవి తెలుపుతాను, ఆలకించావా? రామా రామా జయ జయ శ్రీరామ శుభకర శ్రీరామ జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ. త్రిభువన జననయనాది రామ త్రిభువన జననయనాది రామ కోమల నీల సరోజ శ్యామ కోమల నీల సరోజ శ్యామ జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ. తగడదయా గడద జింత. ఏమ్మా?
అన్నయ్య.
యాళ్ళు నువ్వు అంతే గిచ్చుకుంటానుదే?
అన్నయ్య.
ఏమో?
అయినా నాకు పెళ్లి చేసినప్పటి నుంచి ఒకటే రోదన అయిపోయింది అన్నయ్య.
ఏం రాతమ్మా, నీ తలరాత అట్లాంటిదే.
ఏం చేద్దాం?
నీకు రాసిండే రాత అట్లాందమ్మా. బ్రహ్మ రాసిన రాతేనేమో రామ రామ అదే సీతారామ. ఏమే? ఆహా, అమ్మా, బ్రహ్మ రాత రాసిన కన్నా గొప్ప రాత ఏమీ లేదు.
అన్నయ్య, రాతను మార్చుకునే శక్తి మాలో ఉందన్నయ్య.
ఏం శక్తి అమ్మా నీలో ఉండేది? ఓం శక్తి. నీకు పెళ్లి చేసిన ఇంకా ఆ యొక్క కయాలు కయాలు. చూడే, ఇక్కడ ఈ పక్కరా జనాల కళ్ళట్లు చూడే. చూడే, ఆ కన్ను సాగులు చూడమ్మా. కన్నులు ఎత్తి తెరిచినానంటే కొంగేరు పక్షి దిగినట్లే.
ఆ కన్ను సాగల మీద సార్లు అప్పుడు పుట్టినా ఆ పొద్దే వచ్చినమ్మా ఇప్పటికే. కాకి నెత్తిన కూసునుకున్నట్లయిపోయింది. అమ్మా.
అన్నయ్య.
అయినా నీ కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తావా?
అన్నయ్య.
ఏమ్మా?
అయినా ఆకాశవాణి భూదేవి సాక్షిగా, తల్లిదండ్రుల పాదాలు సాక్షిగా, కాలు పట్టి ప్రమాణకము చేసి, మీ శివమత బదులు మా హరిమతం తలచినట్టయితే నా బిడ్డని నీ బిడ్డకి ఇస్తా అన్నయ్య.
అవు. ఆహా. అబ్బా! అయితే? మూటికి ముమ్మాటికి నేను ఈబూది రేఖలు తుడిచాను.
ఆహా.
నిలువునామాలు ధరించాను, హరిభక్తుడనయ్యాను, హరినామ సంకీర్తన కొలుస్తున్నానమ్మా.
చాలా సంతోషం అన్నయ్య.
అయినా?
అయినా మరి లేక లేక కనుక్కున్న ఒక్కగానొక్క ఆడబిడ్డ అన్నయ్య.
కాబట్టి?
నా బిడ్డ పెళ్లి మా ఇంటికాడ చేయిస్తాను.
శభాష్.
మీరు సతీపతి సపరివార సమేతముగా, ఓలగొండ నుంచి పావుగొండకి నా ఆహ్వానితులుగా అన్నయ్య.
ఆహా. అవునమ్మా, చాలా సంతోషమైనమ్మా. నీ మొగుడు భద్రమమ్మ. పెండ్లి నా చెల్లెళ్ళ ఇంట్లోనే లేరా? ఆడే చేయలేరా? ఏమి? ఫు! స్టోర్ బియ్యాలతో పెండ్లి చేస్తామా? అయినా పుణ్యకలగట్టమన చెల్లిపోయినటువంటి వెంకటరమణ ఆత్మశాంతి కోరుతూ వారి ఆత్మ అనేది స్వర్గమనే మహానగరం.